మనలో చాలామంది అనుకుంటాం, నాకే ఎందుకు ఇన్ని problems? కానీ నిజం ఏంటంటే, problems మనల్ని నాశనం చేయడానికి రావు, మనల్ని మార్చడానికి వస్తాయి. కొంతమందికి మనీ ప్రాబ్లం, కొంతమందికి ఫ్యామిలీ ప్రెషర్, మరికొందరికి లవ్ ఫెయిలియర్, ఇంకొందరికి కెరియర్ కన్ఫ్యూజన్.
Problems different.
కానీ పెయిన్ మాత్రం సేమ్. మన బిగ్గెస్ట్ మిస్టేక్ ఏంటంటే, ప్రాబ్లం వచ్చినప్పుడు సొల్యూషన్ వెతకడం మానేసి క్వశ్చన్ అడుగుతాం. Why me? Why always me? ఈ క్వశ్చన్ నీ లైఫ్ని స్టాప్ చేస్తుంది.
Stop asking why. Start asking how.
Life ప్రాబ్లంకి సొల్యూషన్ ఒకటే: యాక్సెప్ట్ చేయడం, ఫైట్ చేయడం, ముందుకు నడవడం. యాక్సెప్ట్, ఇది నా లైఫ్ అని. ఫైట్, సొల్యూషన్ కోసం. మూవ్ ఆన్, పాస్ట్లో స్టక్ అవ్వకుండా. ప్రాబ్లమ్ని ఎనిమీగా చూస్తే లైఫ్ వార్ అవుతుంది. ప్రాబ్లమ్ని లెసన్గా చూస్తే లైఫ్ టీచర్ అవుతుంది. రిమెంబర్ వన్ థింగ్, నీ లైఫ్లో ప్రాబ్లం ఉందంటే నీ లైఫ్లో వాల్యూ ఉంది అని. ఈజీ లైఫ్లో హీరోస్ పుట్టరు, హార్డ్ లైఫ్లోనే స్ట్రాంగ్ పీపుల్ పుడతారు. నీ టైం వస్తుంది, జస్ట్ గివ్ అప్ అవ్వకుండా ఉండు.
You are stronger than your problems.